రైతు రుణమాఫీ విషయంలో congress నాయకులు చాలా తెలివైన దొంగాట ఆడుతున్నారు. ఎంతలా అంటే మాకే తెలివి ఉంది, ఇక రైతులకు ఎవరికి తెలివి లేదు, ప్రజలంతా వెర్రి పుష్పాలు అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే ప్రజలు వీళ్ళకంటే తెలివైన వాళ్ళు. గతంలో బీఆర్ఎస్ ఇలాంటి తెలివి చూపిస్తేనే పీకి పక్క కూర్చోబెట్టారు. అయినా కూడా వీళ్ళకు బుద్ధి రావడం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చాలా నీతులు చెప్పారు. ఏమంటారు, ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీ అంతా congress ఎక్కడ చేశారు? ఒక ఊరు మొత్తానికి రెండో విడతలో చేస్తే ఒకే ఒకటి లక్ష తొంభై ఏడు వేలు ఉన్నాయి. ఈ లెక్కన చూసుకుంటూ పోతే మండలం మొత్తం మీద కలిపినా కూడా ఒక ఇరవై ముప్పై మంది కంటే ఎక్కువ వారికి చేయలేదు. మిగతా వాళ్ళందరికీ ముప్పై వేలు, నలభై వేలు, లక్ష, లక్ష పది వేలు, లక్ష ఇరవై వేలు ఉన్న వాళ్ళకి చేశారు. మిగతా వాళ్ళకి ఎవరికైతే రెండు లక్షల పైన ఉన్నాయో, అంతకంటే ఎక్కువ ఉన్నాయో కాలేదు. కొంతమందికి లక్ష ఉన్నా కాలేదు, ఇంకొంతమందికి యాభై వేలు ఉన్నా కూడా రుణమాఫీ కాలేదు. కానీ ప్రెస్ మీట్ లో కూర్చొని మాత్రం నీతులు చెప్తున్నారు మంత్రులు. వాళ్ళకి నిజంగా ఇంత దమ్ము ధైర్యమే ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఆ పక్కన కూర్చున్న జూపల్లి కానీ, ఇంతకుముందు ప్రెస్ మీట్ పెట్టిన పొంగులేటి కానీ, ముఖ్యమంత్రి కానీ వాళ్ళ సొంత నియోజకవర్గాలకు సెక్యూరిటీ లేకుండా పోయి ఒక్కరే కూర్చొని రైతులతోటి ఇదే విధంగా చెప్పమనండి, మేము మొత్తం చేసాము, సక్సెస్ఫుల్ గా చేసామని చెప్పమండి, నిజంగా వాళ్ళు ధైర్యవంతులని ఒప్పుకుంటారు. ప్రెస్ మీట్ లో కూర్చొని చెప్పడం కాదు, నిజంగా గ్రామం సొంత నియోజకవర్గంలోకి వెళ్ళి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పాలి, మీకు మొత్తం అయిపోయింది, ఇక చేయడానికి ఏం లేదు, మేము రెండు లక్షలు చేశాం. అప్పుడు ఆయన వచ్చి ఎంతమంది కొడతారో తెలుస్తుంది రైతులు. అప్పుడు అర్థమవుతుంది ఆయన సిచ్యువేషన్ ఏంటని. ఇప్పుడు గ్రామాల్లోకి congress నాయకులు పోయే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు ఫోన్లో చేస్తే కూడా ఎత్తట్లేదు. ఎందుకంటే సొంత congress కార్యకర్తలకు కూడా రుణమాఫీ కాలేదు. ఒక్కొక్కరికి రెండు లక్షల డెబ్బై వేలు, మూడు లక్షల ఎనభై వేలు, నాలుగు లక్షలు ఉన్నాయి. రెండు లక్షల పైన ఉంటే కట్టుకొని మేము తీరుస్తాము. రెండు లక్షల పైన ఉంటే నువ్వేంది కట్టేది, నాకు అర్థం కాదు. వాళ్ళు ఒక్కొక్కరికి లక్ష లక్ష ఇరవై వేలు ఉన్నాయి, అవన్నీ కట్టుకోవాలంటే ఇప్పుడు డబ్బులు ఉంటాయి? అసలే వ్యవసాయం పెట్టుబడి పెట్టున్నారు. రెండు లక్షల పైన పదివేలు ఉంటే మీరు పదివేలు కట్టుకుంటే మేము మిగతాది ఇచ్చేస్తామంటారు. అందరికి పదివేలు ఉంటుందా, ఇరవై వేలు ఉంటుంది, ముప్పై వేలు ఉంటుంది, డెబ్బై వేలు ఉన్నాయి, లక్ష ఉంది, రెండు లక్షలు ఉన్నాయి, మూడు లక్షలు ఉన్నాయి. అవన్నీ తెచ్చి కడితే నువ్వెందుకు మరి? నువ్వు రెండు లక్షలు వేస్తా అన్నావు. ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి ఎన్ని రుణాలు అంటే అన్ని ఇచ్చేస్తానన్నా. చెయ్యి పోనీ మా వల్ల కాదన్నావు, రెండు లక్షలు అన్నావు. రెండు లక్షలు నీ రెండు లక్షలు నువ్వు ఈ గవర్నమెంట్ హామీ ఇచ్చిన ప్రకారం వాళ్ళు పైన కడితే మీరేం చేసేది? మీరు ఇచ్చేది సరిగ్గా ఇవ్వండి, ఆ తర్వాత వాళ్ళు కట్టుకుంటారా ఏమన్నా చేసుకుంటారా అది వాళ్ళ ఇష్టం. అంతేకాని పిచ్చి రూల్స్ పెట్టి జనాలను వెర్రి పుష్పాలను చేసి తప్పించుకునే ప్రయత్నం చేద్దామని తప్పితే ఇంతకుముందు ఏం లేదు. ఏమన్నారు, మేము రేషన్ కార్డుకి లింక్ పెట్టాము, రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయి అని చెప్పారు. మరి congress నాయకులకు కొంతమందికి, కొంతమంది బీఆర్ఎస్ నాయకులకు నాయకులకు కూడా ఎమ్మెల్యేలకు కోటాను కోట్లు ఒక్కొక్క కారు కోటి రూపాయలు కాటేసి కారు వేసుకొని తిరిగే వాళ్ళకు కూడా మాకు మరి దాని పరిస్థితి వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయి. స్పీకర్కి కూడా అయిందని చెప్తున్నారు. స్పీకర్కి ఎట్లయినా ఆయనకు దాదాపుగా మూడు నాలుగు లక్షల జీతం తీసుకుంటాడు, ఆయనకు కారు ఉంది, వ్యవహారం ఉంది, కోట్ల ఆస్తులు ఉంది. వీళ్ళందరికీ ఎందుకైంది?
రేషన్ కార్డులు మరి పేదలకు ఎందుకు కాలేదు? ఏంటంటే ఇప్పుడు పదకొండు నెంబర్లు పన్నెండు అధికారులు గడ్డి తిన్నారా ఆ సమయంలో? పదకొండు నెంబర్లు ఇచ్చారు, పన్నెండు నెంబర్లు ఇచ్చారని వచ్చి ఎంక్వైరీ చేసుకోవాలి కదా. ఎనిమిది నెలలు మీరేం చేశారు? ఇవన్నీ ఏంటంటే తప్పించుకునేందుకు డ్రామాలు ఆడుతున్నారు. రూల్స్ పెట్టొద్దు. మీరు రెండు లక్షలు వేస్తామన్నారు, డైరెక్ట్గా అకౌంట్లోకి రెండు లక్షలు ట్రాన్స్ఫర్ చేయండి. మిగతా వాళ్ళు కట్టుకుంటారా ఏమన్నా చేసుకుంటారా దొంగలు చెప్తారు, మీకు అనవసరం. రైతులకు మీరు న్యాయం చేయాలి. తప్పించుకునే ఎత్తుగడ లేదు. రెండు లక్షల పైన ఉంటే మేము కడతామంటే మీరేంది కట్టేది? మీరు కట్టాల్సిన అవసరం లేదు. మీరు వేయాల్సిన రెండు లక్షలు వేయండి, మేము అందరికి వేసామని చెప్పి నిజాయితీగా మిమ్మల్ని ప్రజలు మెచ్చుకుంటారు. ఇంకొక ఆయన చెప్తాడు, ఎవరైనా రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి రుణమాఫీలో ఇబ్బందులు ఉంటే ప్రజావాణికి రండి. తోపు లీడర్ వచ్చాడండి, రైతులు ఏమైనా బిచ్చగల నీ ప్రజావాణికి వచ్చి పేపర్లు పట్టుకొని నీ చుట్టూ తిరగడానికి, లేకపోతే నువ్వేమన్నా పెద్ద తోపు లీడర్ వా? ఓట్ల కోసం వచ్చాను కాలు పట్టుకుంటారు. ఇప్పుడు మీ ప్రజావాణికి వచ్చి అప్లికేషన్ ఇచ్చి బిచ్చగాళ్ళలాగా రైతు నిలబడాలి. మీరే రైతు కాళ్ళ దగ్గరికి వచ్చేసి ఇగో మీకు చేస్తున్నామని చేతులు పట్టుకుని రుణమాఫీ చేయండి. చేయము, మేము ఇట్లాంటి కథలే చెప్తాము, సోషల్ మీడియాలో మాత్రం అంత చేసి చేసుకున్నామంటే రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ ఎన్నికలు పోయినా మళ్ళీ ఇవి ఉన్నాయి కదా, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, అప్పుడు వస్తారు కదా, అప్పుడు రెండు తేల్చుకుంటారు. ఇదంతా ఎందుకు? మీరు మీ దగ్గరికి రైతులు చేయండి, రైతుల దగ్గరికి మీరు వెళ్ళాలి. మీరు నా మీరే ప్రజాసేవ కోసం వస్తున్నా అని ఒక్కొక్కరు రెండు లక్షలు తీసుకుంటున్నాడు, ప్రజాసేవ చేయండి వచ్చి, అంతే తప్పితే కానీ మీరు వచ్చి ప్రజావాణులకి రండి మీరు చెప్పుకోండి అని ఒక ఆయన చెప్తాడు. మీరు ఏఈఓని కలవండి, ఫాములు నింపండి, మేము నెలలో చెప్తామని ఒక ఆయన అంటాడు. మీరేందా చేసేది? కదా మీరే రైతుల దగ్గరికి రండి, రైతులు ఎవరు మీ దగ్గరికి రారు. ఇంకోటి ఏంటంటే రెండు లక్షల పైన కట్టుకుంటే మేము ఇస్తామనే సోది ముచ్చట చెప్పొద్దు, కండిషన్స్ పెట్టొద్దు. మీరు ఎన్నికల ముందు ఇవన్నీ చెప్పలేదు. నేను రెడ్డి నాయకుడిని, మేము మాట తప్ప, మేము రెడ్లు తోపం అని చెప్తారు కదా, మరి ఎందుకు ఇన్ని రెడ్డి నాయకులు ఇన్ని మాటలు మార్చుతున్నారు మీరు? ఇన్ని మాటలు మాకు మీరు రెడ్డి నాయకులే కదా, మాట ఎందుకు తప్పుతున్నారు? మాది గొప్ప కులం అని చెప్పేసి కుల సంఘాలకు వెళ్తారు కదా ముఖ్యమంత్రి. ఒకసారి కమ్మ సంఘానికి వెళ్ళారు, ఒకసారి రాజు సంఘానికి వెళ్ళారు, బీసీ సంఘాలకైతే వెళ్ళారు, గౌడ సంఘానికి నిన్న సర్దార్ సర్వాయి పాపన్న వేడుకకు మాత్రం వెళ్ళలేదు. అదే రాజుగారులకు వెళ్ళి మేము వీళ్ళకి హక్కులు ఇస్తాం. ఇంకా కుల గజ్జి ఏందయ్యా బాబు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. కులగజ్జి మీటింగ్లు, కులగజ్జి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాటిని వదిలేయాలి. ఒకవేళ వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే తర్వాత చూసుకోవాలి, అంతేగాని కులగజ్జి మీటింగ్లో ముఖ్యమంత్రి రావడం తప్పు. ఇక నేను నాలుగు రోజులు ఆగానే మీకు రుణమాఫీ మొత్తం చేస్తా అన్నాడు. ఈ నెల రైతు బంధు తీసుకుని మీకు పదివేలు వస్తే నేను వస్తే పదిహేను వేలు అన్నాడు. ముఖ్యమంత్రి కేసీఆర్ను బొంద పెట్టి నేను నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను. ఇదేనా మాట తప్పేరెడ్డి కులం? కాబట్టి ఆంక్షలు పెట్టొద్దు రుణమాఫీకి. మీ రెండు లక్షలు మీరేయండి అంతే. ఏజము మేము మోసం చేస్తామంటే చేయండి, వస్తారు కదా ప్రజలు, అప్పుడే రైతులు తెలుసుకుంటారు, అప్పుడు తేలిపోతారు తాడో పేడు.